అరెస్ట్ అయ్యాడు కారణం లెక్కర్ స్కామ్ గత కొద్ది రోజులుగా కూడా ఈ వీడియోలు గాని ఈ మ్యాటర్ గాని వైరల్ అవుతుంది ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు గాని అంతకుముందు పది మంది ఆల్రెడీ కూడా విచారణ ద్వారా రిమాండ్ కి వెళ్లారు వీళ్ళ మీద తీవ్రంగా ఈడీ గాని సిట్టు బృందాలు గాని విచారణ చేపట్టారు అనుమానాస్పదంగా ఉంది అవకాశం మెండుగా ఉందని కూడా లోపల పంపించడం జరిగింది అయితే ఇంతకు ముందు పది మంది ధనుంజయ్ రెడ్డి సాక్షి ఎడిటర్ కృష్ణమోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఐటీ సలహాదారుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వెంకటేష్ నాయుడు దాంతో పాటు ఈ మిథున్ రెడ్డి వీళ్ళతో సన్నిహితంగా ఉండేటువంటి దిలీప్ చాణిక్య సజ్జల శ్రీధర్ రెడ్డి ఇలా పదకొండు మంది అంటే పదకొండు వాళ్ళ లెక్కీ నెంబర్ కాబట్టి ఇప్పటి వరకు పదకొండు మంది కూడా ఇందులో అరెస్ట్ అవ్వడం జరిగింది అసలు ఏంటి లెక్కర్ స్కామ్ లెక్కర్ల అరెస్ట్ చేశారు ఎలాంటి స్థాయిలో ఉండే వాళ్ళు కూడా అరెస్ట్ అవుతారా అంటే అవుతారు దాని గురించి మీకు నేను కొంచెం క్లారిటీగా చెప్తాను చాలా మందికి తెలియదు లిక్కర్ ఏపీ లిక్కర్ స్కామ్ గురించి వేల కోట్ల రూపాయలు లూటీ జరిగింది దందా జరిగింది వాళ్ళ హాస్టల్ రూపంలో మలుచుకున్నారన్న విషయం చాలా మందికి తెలియదు కాబట్టి దాని గురించి నేను చెప్తాను కొంచెం ఓపిక్ గా వినండి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదికి ముందు నేను గెలిచిన వెంటనే అధికారంలోకి రాగానే విడతల వారీగా మద్యపాన నిషేధం చేస్తాను రెండు వేల ఇరవై నాలుగు లోపు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది గెలిచిన తర్వాత హామీని పక్కన పెట్టి కమిషన్ల మీద పడి మద్యం పాలసీని ఇంకొక రకంగా వ్యతిరేకిస్తూ మధ్యాన్ని కల్తీ చేసి లెక్క రమ్మడం జరిగింది మధ్యాహ్నం పూర్తిగా పూర్తిగా కల్తీ చేస్తూ లెక్క రమ్మడం కూడా జరిగింది ఈ లిక్కర్ కల్తీ వల్ల ముప్పై వేల మంది చనిపోయారు ముప్పై ఐదు లక్షల మందికి పైగా లివరు కిడ్నీలు చెడిపోయి ఆసుపత్రి పాలయ్యారు ఇప్పటికీ కూడా ప్రాణంతో పోరాడుతూ ఉన్నారు వాళ్ళు ఎలా ఈ లెక్కర్ స్కామ్ జరిగింది గతంలో జాతీయ అంతర్జాతీయ కంపెనీలు ఉండేటివి వాటిని డిజిటల్ అంటారు అంటే మద్యాన్ని ఉత్పత్తి చేసేటువంటి కేంద్రం కర్మాగారాలు పరిశ్రమల్ని డిజిటల్ అంటారు వాటిలో చాలా నాణ్యత ఉంటుంది ఒక ఫార్ములా ఉంటుంది ఒక తీరీ ఉంటుంది ప్రజల ప్రాణాలతో చెనగాటం ఆడే విధంగా ఏ మూలకాలు ఏ మూలికలు ఏ వ్యర్థ పదార్థాలు కూడా కలపరు ఒక నాణ్యత ఉంటుంది అందులో మార్జిన్ ఒక బీర్ అయినా ఏ వాటక అయినా ఏ వైన్స్ అయినా ఏ బ్రేజర్ అయినా ఏ బ్రాండి అయినా ఒక పది పదిహేను రూపాయలు మాత్రమే మార్చినట్టుంది అది మాత్రం ప్రభుత్వానికి దక్కుతుంది కానీ మనం పది పదిహేను రూపాయలు మిగిలితే ఒప్పదు కదా మనం ఏదైనా చేసి తొంభై రూపాయలు మిగిల్చుకోవాలి కాబట్టి ఆ డిజిటలరీస్ ఏదైతే కంపెనీలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా గన్నబెట్టి బెదిరించి చంపిపోయి వాళ్ళని కిడ్నాపులు చేసే పరిస్థితి తీసుకెళ్ళి ఆ కంపెనీలన్నింటినీ కూడా ఓన్ చేసుకొని స్వతహాగా వీళ్ళు మనుషుల చేత నాసిరకమైన ఫార్ములా కావచ్చు థీ కావచ్చు వాటిని ప్రవేశపెట్టి ఏదైతే వంద రూపాయలు ఉంటుందో పది రూపాయలు మాత్రమే మార్జిన్ ఉండే సందర్భాల నుంచి తొంభై రూపాయలు మార్జిన్ వచ్చే విధంగా వాళ్ళని కల్తీ చేసి వాటిని జనాల్లోకి పంపించడం జరిగింది ఫర్ ఎగ్జాంపుల్ పాత రోజుల్లో మంచి బ్రాండీ కానీ విస్కీలు కానీ వడకాయలు కానీ అంటే నేను పదే పదే చెప్పడం అని కాదు స్కామ్ అదే కాబట్టి చెప్పాల్సి వస్తుంది వాటి కూడా పక్కన పెట్టి నాణ్యమైనటువంటి మధ్యాన్ని పక్కన పెట్టి నాశనమైన మధ్యాన్ని ప్రవేశపెట్టాడు జగన్మోహన్ రెడ్డి వాటిని జే బ్రాండ్స్ అంటారు వాటిలో స్పెషల్ స్టేటస్ కావచ్చు నైన్ హార్సెస్ కావచ్చు త్రీ క్యాపిటల్స్ కావచ్చు భూమి భూమి బీర్లు కావచ్చు అంటే అతను తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని తాగేటప్పుడు ఏదైతే నోటుకు వస్తాదో ఏదైతే మైండ్కి వస్తాదో వాటి పేర్లు పెట్టి ఒకటే స్పిరిట్ నీళ్లు కలరు బాటిలు స్టిక్కరు అంతే అది వెయ్యి రూపాయల బ్రాండ్ అయినా లక్ష రూపాయల బ్రాండ్ అయినా పదివేల బ్రాండ్ అయినా ఏదైనా సరే ఖర్చు మాత్రం ఒకటే కంటెంట్ ఒకటే ఏదైతే మనం తీసుకుంటాం పార్టీలు దాని ఆకారం మాత్రం మారుతుంది అంతే జనాలు అదేదో గొప్ప బ్రాండ్స్ అని చెప్పేసి విపరీతంగా తాగి వాళ్ళు మద్యానికి పానిసడం వాళ్ళు లివర్లు కానీ కిడ్నీలు కానీ చెడిపోవడం ఎంతోమంది ఆడవాళ్ళ యొక్క పుస్తులు కూడా తెగిపోవడం జరిగింది ఇది మునిపెడినట్టు ప్రపంచంలో ఎక్కడా కూడా ఈ స్కామ్ జరగలేదు మద్యం మీద కేసుల మీద రెండు వందల యాభై రూపాయల మార్జిన్ బీరుల మీద నూట యాభై రూపాయల మార్జిన్ ఇలా అన్ని మద్యాల మీద కూడా మార్జిన్ ఎక్కువగా పెట్టుకొని కేసుల మీద వేల కోట్ల రూపాయలను కూడా లూటీ చేయడం జరిగింది సామాన్య ప్రజల ప్రాణాలని హరింపజేస్తూ బాధ పెడుతూ వాళ్ళు చచ్చిపోతున్న కూడా వ్యక్తులుగా నవ్వుతూ కూడా వేల కోట్ల రూపాయలని వీళ్ళు దంచడం జరిగింది జగన్మోహన్ రెడ్డి సంపూర్ణ మద్యపాన నిషేధం పక్కన పెడితే వచ్చి రాగానే ప్రైవేటు ప్రైవేటీకరణగా ఉంటాయి వైన్ షాపులు అందరికీ తెలుసు చీటీలు వేస్తారు అందులో ఎవరైతే సెలెక్ట్ చేస్తారో వాళ్ళకి ఇస్తారు కానీ జగన్మోహన్ రెడ్డి ప్రైవేటీకరణ పక్కన పెట్టి గవర్నమెంట్కే వాటిని చేతిలోకి తీసుకొని వాళ్ళ మనుషుల్ని పెట్టి డిజిటల్ ప్రాసెస్ అంటే దానికి ఒక అకౌంట్ ఉండదు దానికి ఫోన్పే గూగుల్ పే ఎలాంటి ఆధారితమైన ఈరోజు ఎంత సేల్ అయింది ఎంత డబ్బులు వేసామనేటువంటి పరిస్థితులు కూడా లేకుండా మద్యం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది ఉత్పత్తి దారుణి నుంచి ఇక్కడ వరకు ఎంతో మద్యం మన దగ్గరకు వచ్చిందని ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది అంటే ప్రతి మద్యానికి కూడా అవేమీ లేకుండా ఆ సాఫ్ట్వేర్ను కూడా స్పాయిల్ చేసి ఓవరాల్ గా కంపెనీల చేతిలో పెట్టుకొని బ్రాండ్లు వీళ్ళే తయారు చేసి ఇష్టం వచ్చిన పేర్లు పెట్టి మార్జిన్ ఎక్కువ పెట్టుకుని ప్రజల ప్రాణాలను హరింపజేసి వేల కోట్ల రూపాయలు దందా చేశారు అదే ఏపీ లిక్కర్ స్కామ్ జే బ్రాండ్స్ లిక్కర్ స్కామ్ ఈ లిక్కర్ స్కామ్ వల్ల ఎంతమంది చనిపోయారో నేను ప్రత్యేకంగా మీకు చెప్పనక్కర్లేదు రెండు వేల ఇరవై రెండు ఢిల్లీ లిక్కర్ స్కామ్ తో పోలిస్తే ఇది ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు ఎక్కువ అది ఇంతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఇంత కానీ ఇది ఇంత ఆ లిక్కర్ స్కామ్లో నాణ్యత ఉండేది ఫార్ములా ఉండేది మంచి బ్రాండ్స్ ఉండేటివి జరిగింది వేరే కానీ ఇక్కడ అన్ని విధాలుగా కూడా మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి అయ్యా ఇన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించాడు మరి ఎక్కడికి వెళ్ళాయి అంటారు అక్కడికే వస్తున్నాను నేను అక్కడే వీళ్ళు దొరికింది వీళ్ళు ఈ వచ్చిన డబ్బుల్ని ఏది ఫోన్పే గూగుల్ పే లేకుండా క్యాష్ పెట్టు క్యాష్ కొట్టు పాటలు పట్టు తాడేపల్లి ప్యాలెస్లో ఎట్టు క్యాష్ పెట్టు పాటిల్ పెట్టు తాడేపల్లి ప్యాలెస్ లో లెక్కెట్టు ఇది అప్పట్లో ప్రాసెస్ ఈ డబ్బులు వీళ్ళు ఏం చేశారంటే పుంకాలు పుంకాలుగా వేల కోట్ల రూపాయలు వచ్చి పడిపోయేటివి వీటన్నిటిని కూడా మన ఏదో టెప్పర్లోనో లేకపోతే వాహనాలు ఉంటాయి కదా కనబడకుండా తాళం వేసుకొని వచ్చేటివి వాటన్నిటిలో కూడా పెట్టి వాటి డబ్బుల్ని ఏం చేశారంటే ఇంతకుముందు చెప్పాను కదా పదకొండు మంది వీళ్ళందరి ఆచరణలో వీళ్ళందరి ఆదరణలో ఈ డబ్బుని కూడా బంగారం కొనుగోలు చేశారు రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు ప్రొడక్షన్ పెట్టి సినిమాలు తీశారు ప్రముఖ వ్యాపార వాణిజ్య రంగాల సంబంధించిన సంస్థల్లో పెట్టుబడులు పెట్టారు షేర్ మార్కెట్ లో పెట్టారు పెద్ద పెద్ద హాస్పిటల్స్ లో పెట్టుబడి పెట్టారు అదే కాకుండా హైదరాబాద్ లో సొంతంగా స్థలాలు కొనుక్కున్నారు బెంగళూరులో స్థిరాస్తులు ఉన్నాయి ఇవన్నీ పక్కన పెడితే హవాలా హవాలా గ్యాంగ్ ద్వారా దుబాయ్కి వేల కోట్లు తరలించారు ఈ రాజకేసిరెడ్డి ఐటీ ఉన్నాడో అతను అనుచరుడు కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి ద్వారా అతను దుబాయ్ లో ఉంటాడు ఇతను వీసా తీసుకుని ఇరవై తొమ్మిది సార్లు దుబాయ్కి వెళ్ళడం జరిగింది కేవలం ఈ హవాలా ద్వారా వచ్చిన డబ్బుల్ని ఎక్కడ ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అన్న విషయం మీద అదే విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రముఖ అనుచరుడు ఎవరైతే ఉన్నాడో వెంకటేష్ నాయుడు అతని ద్వారా అతను బ్రోకరీసం ద్వారా హైదరాబాద్ లో డబ్బులు వేల కోట్లు తరలించి ఇక్కడ పెట్టుబడి పెట్టడం జరిగింది ఇదే కాకుండా ఆఫ్రికా దేశాలు ప్రాముఖ్యంగా చెప్పాలంటే జంబాంబే జాంబియా టాంజానా లాంటి దేశాల్లో కూడా మైనింగ్ చేయడం జరిగింది షెల్ కంపెనీల ద్వారా డబ్బుల్ని తరలించి డబ్బుల్ని వైట్ మనీగా మార్చి మళ్ళీ చలామణి చేయడం జరిగింది ఇవన్నీ పక్కన పెడితే రాజకీయాల్లో ఎలక్షన్స్ ఆరు నెలల ముందే ఈ అమౌంట్ అన్నింటినీ కూడా తరలించి రాజకీయాల్లో వినియోగించడం జరిగింది దీనికి పాత్రధారి సూత్రధారి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే కళ్ళు సైగుల్లో చేపించింది ఎవరిని ఉన్నా అంటే అది మిథున్ రెడ్డి వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి తెలుసు జగన్మోహన్ రెడ్డికి వీళ్ళందరూ తెలుసు వీళ్ళందరి కడు సైగుల్లోనే ఇదంతా కూడా జరిగింది అదే విధంగా ఈ స్కామ్ అనేది చిన్న విషయం కాదు ఈ రోజు అంటే వాళ్ళు అనుకున్నారు రానున్న ముప్పై సంవత్సరాల్లో మన ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఎవరు మన మీద విచారణ చేపట్టరు మన మీద ఎలాంటి ఆరోపణలు జరగవు కాబట్టి నిరూపణలు ఉన్నప్పటికీ కూడా మనం గెలిచేది మనమే కదా అని చెప్పేసి వాటిని చాలా నిర్లక్ష్యంగా వదిలి జరిగింది ఊహించిన పరిణామాలు చంద్రబాబు నాయుడు గారి యొక్క చరిత్ర మళ్ళీ జనాలు కావాల్సి వచ్చింది వచ్చి రాగానే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఏదైతే ఉందో సిట్టు బృందం కావచ్చు ఈడీ కావచ్చు రెండు రంగంలోకి దిగడం వీళ్ళందరినీ కూడా లోతుగా విచారించడం సీక్రెట్ గా ఆపరేషన్ చేయడం వల్ల వీళ్ళందరూ కూడా ఒకరికొకరు పొంతలు లేని సమాధానాలు చెప్పడం మాటలు మాట్లాడుతూ ఉంటే తడపడడం భయపడడం వాళ్ళకి వెనతో పెట్టిన విద్య వీళ్ళందరినీ పట్టడం కూడా వీళ్ళందరినీ లోపలేశారు మిథున్ రెడ్డి చాలా లేటుగా ముందస్తు బిల్లు కోసం చాలా ట్రై చేశాడు కానీ కొట్టివేసింది ఈ సిట్టు బృందం ఈడీ కావచ్చు వీళ్ళందరూ కూడా మూడు వందల పేజీల ఛార్జ్ షీట్ దాఖలు చేశారు కోర్టుకి అవన్నీ విచారించిన తర్వాత నిన్న ఏడు గంటల సేపు మిథున్ రెడ్డిని ఇంట్రాగేషన్ తర్వాత ఇది కరెక్టే ఇతను చేశాడు అని చెప్పేసి రిమాండ్ పంపించడం జరిగింది అంటే నేను చెప్పేది వంద శాతం కరెక్ట్ జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్తాడు ఈ అంతా నడిపించిన ఆధిపత్యం వీళ్ళందరికీ బాసు అంతిమ లబ్ధిదారుడు వీళ్ళందరూ కని ఉన్న అత్యుత్తమ స్థానంలో ముని ఎవరైనా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి ఈ పదకొండు మంది లోపల వెళ్ళినారు మహామోహులు ఒకరు వైఎస్డి ఒకరు ఐటీ సలహాదారుడు ఇంకొకరు సాక్షి రిటైర్ వీళ్ళందరినీ కూడా విచారించి లోపల పంపించడం జరిగింది ఇంకా తరువాయి భాగం ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డే జగన్మోహన్ రెడ్డి వల్లే ఇదంతా జరిగింది కాబట్టి ఇది ప్రజలు కూడా క్షమించరు ప్రజాస్వామ్యంలో ఎవరు దీన్ని ఎనకేసుకొని రారు కాబట్టి ఇతన్నింటినీ చేయడం జరిగింది ఇంకొకటి ఏంటంటే వీళ్ళు చేసినటువంటి ఈ స్కామ్ అనేది భారతదేశం మొత్తం నిమిడిపోతుంది షాక్ అవుతుంది మొహం మీద దుమ్మెత్తు పోస్తున్నారు ఇలాంటి స్కామ్ చేస్తారా మనుషుల యొక్క ప్రాణాలతో చలగాటం ఆడతారా ఇది కరెక్ట్ కాదు కదా అని ఇంతకు ముందు ఆయనకు ఓట్లేసినటువంటి వాళ్ళ అభిమానులు కూడా ఈ రోజు శిక్షించుకోవడం మొదలెట్టారు రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు కోటగా ఓటేసి గెలిపిద్దాం మన కుటుంబంలో చనిపోయింది కేవలం పుస్తులు దిగిపోయింది ఆస్తులు అమ్ముకున్నది కేవలం జగన్మోహన్ రెడ్డి వల్ల సొంత చెల్లిని కన్నతల్లిని బయటపడేసినోడు బాబాయిని పైకి పంపించిన వ్యక్తికి ప్రజల మీద ప్రేమ ఉంటుందా ప్రజల ఆడవాళ్ళ యొక్క భర్తల మీద ప్రేమ ఉంటుందా ఉండదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి లోపలికి పోబోతూ ఉన్నాడు దీన్ని ఎవరికి క్షమించట్లేదు అలానే ఎవరు దీన్ని హర్షించట్లేదు కాబట్టి చివరిగా మీకు ఈ లిక్కర్ స్కామ్ లో ఇతం చేసినటువంటి లెక్కరు అది ఏదైతే డిక్షనరీస్ లో మధ్యం ఎలా అయితే అతను తయారు చేపించాడో చిన్న ఉదాహరణ చూపిస్తాను నన్ను ఏమి అనుకోకండి అంతకుముందు జాతీయ అంతర్జాతీయ కంపెనీల నుంచి నాణ్యతమైనటువంటి మంచి ఫార్ముల ఆమోద ముద్ర నుంచి వచ్చేటువంటి బ్రాండ్స్ ఉంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని గన్న పెట్టి భయపెట్టి వాళ్ళని లోపరుచుకొని వాళ్ళ చేత నాసిరకమైనటువంటి మందులు తయారు చేపిచ్చి పది రూపాయలు మిగిలే చోట తొంభై రూపాయలు మిగిల్చుకునే స్థాయికి ఎలా దిగజారిపోయాడు అసలు ఎలా జరిగిందని చిన్న ఉదాహరణ చూపిస్తాను ఇలాంటి చూపించకూడదు క్షమించండి బట్ ఇది ఎలాంటి స్కాము మన కుటుంబాల్లో ఉండేవాళ్ళు కూడా చాలామంది ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నారు అని తెలియాలంటే చెప్పాలి ఇది చూడండి ఇది నీళ్ళు ఇది స్పిరిట్ మనం తాగగానే తలకాయ ఊగిపోతుంది చూడు అది స్పిరిట్ ఈ నీళ్ళల్లో ఈ స్పిరిట్ కలుపుతాడు మరి ఇది ఇలా ఉంది కదా ఇప్పుడు మనకు బ్రాండ్లో ఒక కలర్ ఉండాలి కదా ఒక కలర్ అనేది ఉండాలి కదా చూడండి ఇది వేస్తాడు ఇది వేసిన తర్వాత జస్ట్ ఒక పొల్లు తీసుకొని తిప్పారు అంటే వాళ్ళ దగ్గర కర్మాగారాలు ఉంటాయి కాబట్టి దేంతో తిప్పారు నాకు తెలియదు చూడండి నీళ్లు స్పిరిట్ ఒక కలరు కలిపితే ఇది ఒక బ్రాండ్ దీన్ని తీసుకెళ్ళి చూడండి ఈ ఒక బాటిల్లో పోసేస్తారు కొంచెం జాగ్రత్తగా చూడండి చూడండి కింద పడకుండా కింద గ్లాసు పెట్టాను రెడీ జస్ట్ వన్ మినిట్లో క్వార్టర్ రెడీ స్పిరిట్టు నీళ్లు కలరు కలిపితే వచ్చేసింది స్వతహాగా ఈ బ్రాండ్స్ని ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు భూమిలో పాతి పెడతారు నిలవ ఉంచుతారు దానికి ఒక డేట్ ఉంటుంది అప్పుడే జనాల్లో తీసుకొస్తారు దానికి ఒక ఆమోదం అయినటువంటి పత్రం ఉంటుంది దానికి ఒక ముద్ర కూడా ఉంటుంది జగన్మోహన్ రెడ్డికి అవేమీ లేదు అప్పటికప్పుడు తయారు చేసి జనాలకి ఇలా పంపించేసేవాడు దీన్ని ఇలా కలిపితే ఇప్పుడు ఇది ఒక బ్రాండ్ అంటే దీని మీద మామూలు ఆ బ్రాండ్ మీద పది రూపాయలు మిగిలితే దీని మీద తొంభై రూపాయలు మిగిలింది వంద వంద రూపాయల మీద తొంభై రూపాయలు మిగిలింది ఏం లేదు దీంట్లో ఖర్చు నీళ్ళు అంత స్పిరిట్టు అంత కలర్ పౌడర్ అంతే కాకపోతే ఇదే సేమ్ ఇక్కడ కనబడుతున్న దాన్ని ఏం చేస్తాడంటే పదివేల రూపాయలు బ్రాండ్ అని క్రియేట్ చేసి ఆ సీసా మారస్తాడు ఆ సీసాలో కూడా ఇంకొంచెం మారాలి అనుకుంటే ఇప్పుడు చూడండి ఇప్పుడు నేను ఇది క్వార్టర్ ఈ కలర్లో ఉంది ఇప్పుడు మనకేం కావాలి పదివేల రూపాయల సీసా కావాలి ఇదిగో మళ్ళీ నీళ్లు ఈ నీళ్లు పోయిన తర్వాత దీంట్లో మళ్ళీ ఇంకొచ్చు స్పిరిట్ ఒకటే స్పిరిట్ ఉంటుంది నీళ్ళు ఉంటాయి కలర్ మారుతుంది అంతే కలరు బాటిల్ సైజు బాటిల్ మారుతుంది ఇప్పుడు చూడండి పదివేల రూపాయలు బాటిల్ రాడి దీన్ని తీసుకెళ్ళి కలుపుతాడు ఈ మూడింటినీ కలిపి దీంట్లో పోస్తారు ఇప్పుడు దీంట్లో పోసిన తర్వాత ఏమైంది ఓ నియమట దానికి దీనికి చాలా తేడా ఉంది ఈ బాటిల్ పదివేల రూపాయలు ఇది హై బ్రాండ్ అందరూ తాగలేరు పదివేల రూపాయలు పెట్టి నేను మందు తెచ్చుకున్నానని తీసుకున్న వ్యక్తి ఫీల్ అవుతాడు కానీ మారింది ఒకటే కలర్ మారింది బాటిల్ సైజు మారింది దాని మీద స్టిక్కర్ మారింది పేరు మారింది అంతే ఇదే లెక్కర్ స్కామ్ ఇలా కల్తీ లెక్కరు మధ్యాహ్నం అమ్మి ఆ డబ్బులకి లెక్కలు లేకుండా ఊరు పేరు లేకుండా ఆ డబ్బుల్ని డిజిటల్ ప్రాసెస్ లేకుండా ఆ డబ్బుని ఎక్కడికెక్కడికో తరలించి హవాల మీద సినిమాలు తీసి రియల్ ఎస్టేట్లు చేసి వ్యాపారాలు చేసి ఆ డబ్బుల్ని తిరిగి తీసుకొని వచ్చి ఎలక్షన్స్లో పెట్టి అంటే ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బ కొట్టారు ప్రభుత్వ ఆర్థికాన్ని దెబ్బ కొట్టారు కాబట్టి ప్రజలు వాళ్ళని ఇంకా రారు ప్రభుత్వం వాళ్ళని వదిలిపెట్టదు వేల కోట్ల రూపాయల ప్రభుత్వ ఖజానాని దెబ్బ కొట్టారు కాబట్టి ఇది అతిపెద్ద స్కామ్ ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పోలిస్తే చాలా పెద్దది చాలా ఎక్కువ కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి లోపల పోతా ఉన్నాడు ఏదైతే ఈ పాపం చేశాడో ఆ పాపమే అతను లోపల పోతున్నాడు మళ్ళీ ఎప్పుడు వస్తానని మనం చెప్పలేము శాశ్వతంగా రాకపోవచ్చు కూడా కాబట్టి జనాల కొంచెం అర్థం చేసుకోండి మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ సో మచ్